Praise the Lord. మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు నామములో శుభాలు వందనాలు. బాగున్నారా నా ప్రియ క్రైస్తవ సహోదరి సహోదరులారా? చాలా మంచిది. మరి ఈ దినము దేవుని యొక్క వాక్యంలో ఒక మంచి ప్రాముఖ్యమైన విషయాన్ని, అనగా అంత్య దినాలలో దేవుని యొక్క రాకడ సమీపించే కొలది దేవుని సేవకుల హతసాక్షులుగా, దేవుని సేవకులపై జరుగుతున్న దాడులు, దేవుని సేవకుల తమ యాత్రను ముగిస్తున్న ఈ దినాలలో క్రైస్తవ ప్రపంచానికి వెళుతూ వెళుతూ దేవుని సేవకులు దేవుని దేవుడి యొక్క మరి ఉద్దేశములు మనకి ఏం నేర్పిస్తున్నాయో కొన్ని విషయాలను మనము ధ్యానించుకుందాం. యోహాను రాసిన సువార్త ఏడవ అధ్యాయం యాభై ఎనిమిదవ వచనం మనం చూస్తే ఒక చక్కని మాట అక్కడ కనిపిస్తుంది. యోహాను రాసిన సువార్త ఏడవ అధ్యాయం యాభై మూడవ వచనాన్ని మనం చదువుకుందాం. అంతటా ఎవరి ఇంటికి వారు వెళ్ళిరి. చాలా మంచి మాట. అంతటా ఎవరి ఇంటికి వారు వెళ్ళిరి. ప్రాముఖ్యంగా ఒక పని నిమిత్తమై మనం బయలుదేరి వెళితే పని అయిపోయిన వెంటనే తిరిగి మన యొక్క ఇంటికి మనం వస్తాం. అనగా ఈ ప్రపంచంలో ఏ మనిషికైనా ఒక స్థిర నివాసం ఉంటుంది. ప్రాము ప్రాణముతో ఉన్నప్పుడు లేదా ఈ లోకంలో శరీరము ఆత్మ రెండు కలయికగా ఉన్నప్పుడు ఖచ్చితంగా ఆ వ్యక్తి భౌతికంగా నిర్మించుకున్న ఇల్లే ఈ భూలోకంలో తనకు ఒక నివాస స్థలము లేదా ఒక ఇల్లు. అదేవిధంగా ఈ భూలోకంలోనికి ఒక వ్యక్తి దేవుని ద్వారా పంపబడినప్పుడు ఆ వ్యక్తి పని యొక్క సమయము ముగించబడిన వెంటనే ఆ వ్యక్తి తిరిగి వెళ్ళిపోయేది తన ఇంటికే. ఇప్పుడు ఎంతో మంది దైవ సేవకులు మనం చూసాం. నేటి దినాల్లో దేవుని యొక్క ప్రమేయాలు మనం ఆలోచన చేస్తే వయసుతో సంబంధంలా కొంతమందిని సంపూర్ణ దీర్ఘాయుష్యునకు వాడుకుంటాడు, కొంతమందిని మధ్యంతరంగానే దేవుడు పిలుచుకుంటాడు. ఎంతోమంది జీవితాలలో దేవుడు తన ఉద్దేశాన్ని నెరవేరుస్తూ వచ్చాడు. కానీ వారు భౌతికంగా మన మధ్య లేకపోవటం అనేది మనకెంతో లోటై ఉన్నది అన్నటువంటి సత్యము మనం ఎరుగుదుము. అయితే ప్రాముఖ్యమైన విషయం ఏమిటంటే ప్రియులారా, ఈరోజు బ్రదర్ ప్రవీణ్ పగడాల గారు మన మధ్య లేరు. అంతకంటే ముందు ఎంతోమంది దైవ సేవకులు హతసాక్షులుగానో లేదా వివిధ కారణాల చేత దేవుని పిలుపు అందుకొని వెళ్ళిపోయినారు. అయితే ప్రాముఖ్యంగా మనం గమనించవలసిన విషయం ఏమిటంటే, దేవుడు అర్ధాంతరంగా వారిని తీసుకుపోతున్నప్పుడు మనకెంతో బాధ కలుగుతూ ఉంటుంది. కానీ ఒక సత్యాన్ని మనం గ్రహించాలి. ఈ ప్రపంచంలో ప్రతి సేవకుని మరణము ద్వారా దేవుడు మహిమ పొందుతాడు అన్న సత్యాన్ని మనం మర్చిపోకూడదు. ఉదాహరణకు మనం చూస్తే బాప్తిస్మమునిచ్చి యోహాను తల అడిగినప్పుడు దేవునికి తెలియదా? దేవుడు ఎందుకు అనుమతించాడు పరిస్థితులంటే, బాప్తిస్మమిచ్చు యోహాను తలను నరికివేయబడినప్పుడు బాప్తిస్మమిచ్చు యోహాను మరణము ద్వారా దేవుడు మరింత మహిమపరచబడ్డాడు. పౌలు గారిని శిరచ్ఛేదం చేయబడినప్పుడు దేవుడు మరింత మహిమపరచబడ్డాడు.
ఈనాడు అనేక మంది దైవ సేవకులు మన ముందు కనుమరుగైపోయారు. పెద్ద పెద్దలు భక్తసింగ్ అంకుల్ గారు అయితేనేమి, పాల్ దినకర్ అంకుల్ గారు అయితేనేమి, బ్రదర్ హోసన్న గారు అయితేనేమి, ఏసు అన్న మరి హోసన్న మినిస్ట్రీ ఏసన్న గారు అయితేనేమి, అలాగే అనేక మంది పెద్ద పెద్ద దైవ సేవకులు అందరూ వెళ్ళిపోయినారు. వారి పని కొద్దీ వారు వెళ్ళిపోయినారు. అయితే ఈ మధ్య కాలంలో మనం చూస్తే ప్రవీణ్ పగడాల గారు కూడా వెళ్ళిపోయినారు. అలాగే ఇరవై ఒకటో శతాబ్దంలో చూస్తే మనము గ్రహం ఐన్స్టీన్ గారు కూడా వెళ్ళిపోయారు. యాక్చువల్గా చెప్పాలంటే ఇరవై ఒకటవ శతాబ్దంలో యేసుక్రీస్తు ప్రభు కొరకు హతసాక్షులయ్యేవారు భారతదేశంలో ఉన్నారని ఎవరికీ తెలియదు. ఎప్పుడైతే గ్రహం ఐన్స్టీన్ గారు హతసాక్షి అయ్యారో, సజీవ దహనం అయ్యారో, ప్రపంచం మొత్తానికి తెలియబడింది భారతదేశంలో దేవుని కొరకు ఇరవై ఒకటవ శతాబ్దంలో ఒక హతసాక్షి అయిన వ్యక్తి కుటుంబం ఉన్నది అని. ఆ సమయంలో దేవుడు ఎంతో మహిమపరచబడ్డాడు. కొన్ని కొన్నిసార్లు దేవుడు మనం బ్రతికున్నప్పటికంటే మరణ మరణము ద్వారా మరింత మనల్ని మహిమపరుస్తాడు. ఈరోజు ప్రవీణన్న మన మధ్య లేరు, పగడాల ప్రవీణన్న గారు మన మధ్య లేరు. కానీ ఆయన అకాల మరణము లేదా దేవుడు అనుమతించిన ఆ పరిస్థితులలో ఈరోజు ప్రవీణ్ పగడాల గారు అంటే ఎవరు అని యావత్తు ప్రపంచము యూట్యూబ్లో సెర్చ్ చేసి మరీ చూస్తూ ఒక సర్టిఫికేట్ ఇస్తున్నారు, మహాజ్ఞానిని కోల్పోయినామని. ఎంత మహిమ దేవునికి! దేవుడు ప్రతి క్రైస్తవుని మరణము ద్వారా మహిమను పొందుతాడు అన్న సత్యాన్ని మర్చిపోకూడదు. క్రైస్తవుడా, ఈ మాటలు వింటున్న నీకు కూడా ఒక దినం ఉంది. ఈ మాటలు చెబుతున్న నాకు కూడా ఒక దినం ఉంది. మన మరణము దేవుణ్ణి మహిమపరిచేదిగా ఉండాలి. మన మరణము అనేక మందిని ప్రభావితము చేసేదిగా ఉండాలి. నిజమే, క్రైస్తవుని యొక్క మరణము సంఘాన్ని ప్రభావితం చేస్తుంది. క్రైస్తవుని యొక్క మరణము ప్రపంచాన్ని ప్రభావితం చేస్తుంది. క్రైస్తవుని యొక్క మరణము ఈ ప్రపంచానికి ఒక గుణపాఠాన్ని నేర్పిస్తుంది అన్న సత్యాన్ని మనం మర్చిపోకూడదు. మనం ప్రాముఖ్యంగా గమనించాల్సిన విషయం ఏమిటంటే, వారు వదిలిపోయిన స్థలాలు ఖాళీగా ఉన్నాయి. వాటిని పూరించటానికి ప్రభు నన్ను వాడుకోమని ప్రభుని అడగాలి. అవునా? ఈరోజు భక్తసింగ్ అంకుల్ గారు వెళ్ళిపోయారు, ఆ స్థానం అలాగే ఖాళీగా ఉంది. పాల్ దినకర్ గారు వెళ్ళిపోయారు, ఆ స్థానం అలాగే ఖాళీగా ఉంది. గుంటూరు హోసనా మినిస్ట్రీస్ అధినేత కదా మరి ఏసన్న గారు వెళ్ళిపోయారు, ఆ స్థలం అలాగే ఖాళీగా ఉంది. ఈరోజు ప్రవీణ్ పగడాలన్న గారు, గ్రెయిన్ స్టెయిన్ గారు, ఇలా ఎంతో మంది ప్రభు కొరకు హతసాక్షులైన వారు ఎందరో ఉన్నారు. ప్రభును ఈ లోకం నుండి అనేక కారణముల చేత విడవబడిన వారు ఎందరో. ఆ స్థలాలు అలాగే ఉన్నాయి. కానీ దైవ సేవకులు వెళుతూ వెళుతూ మనకు నేర్పించే పాఠం ఏమిటంటే, నా మరణము ద్వారా ప్రభును సంతోషపరిచాను, నీకంటూ ఒక దినం ఉంది. ఇదిగో నువ్వు బ్రతికున్నప్పుడే నువ్వు ప్రభువును మహిమపరచాలంటే నీ జీవితము ప్రభు కొరకై అంకితం చేయబడాలి కదా. నిజంగా ప్రియయేసు అనేటువంటి ఒక మంచి పాటలో ఒక మంచి ఒక వచనం ఉంటుంది, అక్కడ ఒక లిరిక్ ఉంటుంది, ప్రతి చోట నీ సాక్షిగా నన్ను నిలబెట్టుకో.
కదా. ప్రతి చోట దేవుని సాక్ష్యం మనం వాడబడినప్పుడు ప్రవీణ్ పగడాల అన్నగారి స్థితిగతులు ఎక్కువ ఎలాంటి స్థితిలో ఉన్నా సరే ఆయన దేవుని కొరకే వాడబడ్డారు, నిక్కచ్చిగా వాడబడ్డారు, నిర్మోమాటంగా దేవుని వాక్యాన్ని ప్రకటించారు. పరిస్థితులు ఎలా వచ్చినా, స్థితిగతులు ఎలా వచ్చినా దేవుని మీద ఆధారపడ్డాడు, దేవుని కొరకు నిలబడ్డాడు. ఈరోజు బ్రదర్ పగడాల ప్రవీణ్ అన్న మన మధ్య లేకపోవచ్చు, ఎంతో దుఃఖకరమైందే. అయినా సరే వారి ప్రభావము నేటికి కొనసాగుతుంది. వారు మన మధ్య లేరు. దైవ సేవకులు మన మధ్య లేకపోయినా వారి ప్రభావం మనతో ఉంది, వారి ప్రభావం మనలో ఉంది. ఈ రోజుటికి వారి పరిచర్య, వారి ప్రార్థన ప్రభావము, వారి పరిచర్య ప్రభావము ఈ రోజు మనం అనుభవిస్తూనే ఉన్నాం. కారణం ఏమంటారు? దేవునికి మహిమకరంగా మనం జీవించినప్పుడు మన మరణము కూడా మహిమకరంగా ఉంటుంది. ఈరోజు నువ్వైనా నేనైనా మన జీవితాలు వృద్ధాప్యం వరకు ఉంటామో చెప్పలేము, లేదా మధ్యంతరం ముగిస్తామో చెప్పలేము. ఏది ఏదేమైనా సరే మరణం ఎప్పుడు వస్తుందో తెలియదు. కానీ ఆ మరణం వచ్చే నాటికి మన మరణము ద్వారా దేవుడు మహిమను పొందాలి అన్నటువంటి దృఢమైనటువంటి విశ్వాసంతో ఈ లోకంలో బ్రతకాలి. ఓ నా ప్రతి క్రైస్తవున మీకు తెలియజేసేది ప్రేమతో ఏమిటంటే, మీ మరణము కూడా దేవుణ్ణి మహిమపరిచేదిగా ఉండాలి. ఈ లోకం మనకు శాశ్వతం కాదు. సంపూర్ణ దీర్ఘాయుష్ దేవుడు మనకిచ్చిన ఒకనొక దినమున ఈ రోజు ఈ లోకాన్ని మనం విడిచి వెళ్ళిపోవాలి కదా. నిజమే, ఈ రక్త మాంసాలు మహిమరాజ్యాన్ని ప్రవేశించలేవు. మనలో ఉన్న ఆత్మ మాత్రమే వెళుతుంది. అయితే మన మరణము కూడా అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉండాలి. ఇదిగో మీరు చూస్తున్న దైవ సేవకులు అందరి యొక్క మరణము దేవుణ్ణి మహిమపరిచింది. నీ వంతు నా వంతు మిగిలి ఉంది. దయచేసి మన మరణము దేవుని మహిమపరచాలి. మన మరణము ద్వారా అనేక మంది ప్రభావితం చెందాలి, అనేక మంది మార్చబడాలి. అది మన జీవితానికి దేవుడిచ్చిన గొప్ప అవకాశం. మనం బ్రతికున్నప్పటి కంటే చనిపోయిన తర్వాతనే దేవుడు మరింత మహిమ పొందుతాడేమో. ప్రవీణ్ పగడాలన్న గారి ద్వారా అంతే మహిమ పొందాడు దేవుడు. ఆయన బ్రతికున్నప్పటి కంటే ఆయన చనిపోయిన తర్వాత సువార్త మరింత ప్రబలమైంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. అనేక మంది లేపుకుంటాడైతే ఈరోజు నీ సిద్ధంగా ఉన్నట్లయితే నిన్ను ఒక ప్రవీణ్ పగడాలగా వాడుకుంటాడు. నీవు దేవుని కొరకు సిద్ధంగా ఉన్నట్లయితే నేను ఒక పాల్ దినకరన్గా వాడుకుంటాడు. నీవు దేవుని కొరకు సిద్ధంగా ఉంటే నేను ఒక గ్రెయిన్ ఐన్స్టీన్గా వాడుకుంటాడు. నువ్వు దేవుని కొరకు సిద్ధంగా ఉంటే గుంటూరు ఏసన్నలాగా నిన్ను వాడుకుంటారు. నువ్వు దేవుని కొరకు సిద్ధంగా ఉంటే ఒక గొప్ప దైవ సేవకునిగా నిన్ను వాడుకొని నీ మరణము ద్వారా అనేక మంది ప్రభావితం చెందినట్లుగా దేవుడు మహిమను పొందుతాడు. కనుక మనకిచ్చిన జీవితంలో ప్రతి క్రైస్తవుడు మరచిపోనేది ఒకటే, నాకు మరణదినం ఉంది, ఆ మరణ దినముల నా దేవుడు మహిమను పొందాలి అన్నటువంటి సంకల్పపు దృఢమైన విశ్వాసాన్ని ఎప్పుడైతే మనం కలిగి ఉంటామో దేవుడు మన ద్వారా మహిమను పొందుతాడు. అట్టి కృప దేవుడు మీకు అనుగ్రహించునుగాక. Amen. God bless you all.